తెలియజేయడం జరుగుతున్నది. ప్రధానంగా రాష్ట్ర విభజన కంటే ముందు అనేక ఉద్యమాలు, అనేక కార్యక్రమాలు జరిగినాయి. ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ 10 ఏళ్ల ఉమ్మడి రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో కూడా రాష్ట్ర విభజన డిమాండ్ ఉండే. ఆ రోజులలో ఉద్యమాలు కొనసాగినాయి. రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉద్యమాలు కొనసాగినాయి. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఉద్యమాలు కొనసాగినాయి. కానీ ఎప్పుడు కూడా ఆ 10 ఏళ్ల కాలంలో ఉద్యమకారుల మీద ఎప్పుడు కూడా అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమకారుడి మీద కూడా ఎలాంటి ఫైరింగ్ లేకుండా, ఒక బుల్లెట్ కూడా వాడకుండా అంత పెద్ద ఉద్యమాన్ని ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్న 10 ఏళ్ల కాలంలో తెలంగాణ ఉద్యమకారుల మీద ఒకరోజు కూడా ఒక బుల్లెట్ కూడా ఉపయోగించకుండా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి యొక్క నాయకత్వంలో, వారి డైరెక్షన్లో ఇటు అనేక ఉద్యమాలు, ఇటు తెలంగాణ ఉద్యమకారులని, ప్రజలని, సమైక్య రాష్ట్రానికి సంబంధించిన ఉద్యమాన్ని ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా లాండ్ ఆర్డర్ని ఒక పద్ధతిలో మరి ఉద్యమాలకు సహకరించినటువంటి ఆనాటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అందులో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో చాలా పెద్ద ప్రాధాన్యతమైన పాత్ర పోషించింది. మా ఎంపీలు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కానివ్వండి, మా కాంగ్రెస్ పార్టీ ఆనాడు మంత్రులు కానివ్వండి, MLA, entire Telangana Congress party యావత్ ప్రజాప్రతినిధులందరూ కూడా చాలా చాలా పెద్ద పాత్ర పోషించారు. ఆ రోజు ఆ ఉద్యమం పేరు మీద పార్టీ పెట్టుకున్న kcr ఒక పావుగానే పాత్ర పోషించిండు తప్పితే ఎక్కడ కూడా లేదు. ఆ రాష్ట్ర విభజన పేరు మీద పార్టీ పెట్టిండు, ఆ క్రెడిట్ తీసుకున్నాడు తప్ప అని అంటలేము. కానీ బ్యాక్గ్రౌండ్ మొత్తం కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రాష్ట్ర విభజన కోసం పనిచేసింది. ఆ రోజు kcr గారు కానివ్వండి, లేదా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మొత్తం టీం లీడర్గా ఆ రోజు జానారెడ్డి గారు లీడ్ చేస్తున్న సందర్భం కానివ్వండి, లేదా జైపాల్ రెడ్డి గారు అక్కడ కానివ్వండి, మా ఎంపీలు పొన్నం ప్రభాకర్ గారు, అప్పుడున్న వివేక్ గారు, రాజగోపాల్ రెడ్డి గారు, లేకపోతే రాజయ్య కానీ, లేకపోతే మా సురేష్ శెట్టి గారు, అంజన్ కుమార్ యాదవ్, ఈ ఎంపీలు అందరూ కూడా మధ్యాషి గౌడ్ గారు, అట్లాగే మధ్యాషి గౌడ్ గారు కూడా ఆయన రోల్. ఇందులో నుంచే ఈ ప్రజా పోరాటము, ఈ ప్రజా యుద్ధము, ఈ ప్రజా పోరాటం నుంచే విభజన కోసము ఒక జేఏసీ ఏర్పడ్డది. ఆ జేఏసీ ఎందుకు? అన్ని పార్టీలు ఒక ఛత్రి కింద ఉండాలి, ఆ ఛత్రి ఎవరు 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 అని చర్చ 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 జరుగుతున్న సందర్భంలో ఆ రోజు kcr గారు కానివ్వండి, లేకపోతే ఇటు జానారెడ్డి గారు, మా ఎంపీలు, మా నాయకులు, మా మంత్రులు అందరూ కూర్చొని సమిష్టి నిర్ణయంలో నుంచే ఎవరో ఒక ఛత్రి కావాలి, ఒక జేఏసీగా ఒక కన్వీనర్ కావాలి, ఆ కన్వీనర్ ద్వారా ఒక కార్యాచరణ జరగాలి, ఉద్యమాలు జరగాలి, శాంతియుతంగా ఉద్యమాలు జరగాలి రాష్ట్ర విభజన అయ్యేంత వరకు అని దీని మీద తర్జన భర్జన తర్జన భర్జన పడి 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 అందరి అభిప్రాయంలో నుంచే ఉద్యమాలు తెలంగాణ ఎన్జిఓస్ కానివ్వండి, అడ్వకేట్స్ కానివ్వండి, జేఏసీ ప్రజా సంఘాలు కానివ్వండి, ఆ రోజుల్లో నక్సలైట్లు కానివ్వండి, లేకపోతే ఇంకెవరన్నా కానివ్వండి, అందులో నుంచి ఈ యొక్క విభజన మొదలు జరగాలి, రాష్ట్రం రావాలి, అందులో ఎవరో ఒకరు ఒక పెద్ద మనిషిని పెట్టి అతని ద్వారా సక్సెస్ఫుల్గా జరగాలి, రాష్ట్రం వచ్చిన తర్వాత ఏ పార్టీ అయినా క్లెయిమ్ చేసుకోండి, కానీ రాష్ట్ర విభజన జరగాలి అని చేసి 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 లాస్ట్కి ఎవరిని తెచ్చిరయ్యా అంటే ఒక పెద్ద మనిషిగా, ఒక పద్ధతిగా, ఒక పద్ధతితోటి, ఒక మంచి విధానంతో, ఒక మంచి ఆలోచనతోటి ఆ రోజు Kakatiya university, Osmania university, Kakatiya university బలిదానాలు, ఉద్యమాలు, ఇందులో నుంచే ఎవరయ్యా అని అన్నప్పుడు కోదండరాం గారిని జేఏసీ కన్వీనర్గా, చైర్మన్గా తీసుకొచ్చి పెట్టారు. ఇది నిజమే కదా, ఇది జగమెరిగిన సత్యమే కదా. మరి కోదండరాం గారు ఆ డైరెక్షన్లోనే ఈ వ్యవస్థ అంతా జరిగింది. బహుశా కోదండరాం గారు ఇంత పెద్ద డైరెక్షన్లో నేను ఒక్కనే లేను, అందరూ ఉన్నారు తెలంగాణ వాళ్ళంతా. కానీ ఉన్నది చెప్పాలి కాబట్టి చెప్తున్నా, ఉన్న వాస్తవాలు చెప్పాలి. ఒక సందర్భంలో కోదండరాం గారు అన్నారు, తెలంగాణకు వద్దు అని అంటున్న ఒక వ్యక్తి ఉన్నాడు, తెలంగాణ గడ్డ మీద తిరుగుతున్నాడు అది అని నా పేరు ఎత్తిండు కూడా ఒక దగ్గర ఎక్కడో ఏదో మీటింగ్లో ఎత్తిండు. అయినా నేను ఉన్న వాస్తవం చెప్పాలి.
కోదండరాం గారు ఆ రోజు పెద్ద మనిషికి అందరం చేసిర్రు. చక్కగా ఆయన మంచి ఒక భీష్ముని తీరుగా ఆ పాత్ర, ఒక భీష్మ పాత్ర పోషించిండు. భీష్ముడు యుద్ధం అప్పుడు, యుద్ధం కంటే ముందు, యుద్ధం ఎప్పుడైనా సరే సభలో కూర్చున్నప్పుడు భీష్ముడు ఏం చెప్పేవాడు? అటు కౌరవులను ఇటు పాండవులను అందరినీ సంజాయించి సంజాయించి ఇట్లా సమన్వయం ఎట్లయితే భీష్ములు మహాభారతంలో భీష్ముని పాత్ర ఎట్లయితే ఉండెనో, తెలంగాణ ఉద్యమ సమయంలో జేఏసీ పేరు మీద కోదండరాం గారి యొక్క పాత్ర ఆ రకంగా చేయడం జరిగింది. అందులో నుంచే ఆనాటి ఆ దాంట్లో నుంచే ఓకే విభజన జరిగిపోయింది.